Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ jio prime ఆఫర్ను, అంటే ఈ jio prime membership ని మనం తీసుకోవాలా వద్దా, ఈ membership ని తీసుకుంటే మనకి ఏదైనా గిట్టుబాటు అవుతుందా, లేకపోతే మార్చ్ 31 తర్వాత మనం ఈ jio సిమ్ని తీసి పక్కన పడేయాలా అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ jio prime offer అంటే ఏందో తెలుసుకుంటాం. అదేవిధంగా ఈ jio prime ఆఫర్లో membership అనేది ఏ విధంగా తీసుకోవాలో దాని గురించి కూడా చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు యూస్ చేస్తున్న ఆఫర్ వచ్చేసి హ్యాపీ న్యూ ఇయర్ ఆఫర్. ఇందులో మనకు daily 1 GB data, free call, free SMS, free recharge అనేది అందరికీ తెలిసిందే. కానీ ఏప్రిల్ 1 నుండి ఇంకా మనకు ఏది ఫ్రీగా దొరకదు, మనం ఖచ్చితంగా రీఛార్జ్ అనేది చేసుకోవాలి. ఇంతకుముందు jio వాళ్ళు కొన్ని రీఛార్జ్ ప్లాన్స్ అనేవి రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఇందులో మీకు 19 రూపాయలు, 129 రూపాయలు, ఇంకా 149, 299, ఇంకా 499 అని చెప్పి ఇంకా కొన్ని రీఛార్జ్ ప్లాన్స్ అనేవి jio వాళ్ళు రిలీజ్ చేశారు. ఇందులో మీకు 100 MB నుండి 75 GB గల రీఛార్జ్ ప్లాన్స్ అక్కడ మనకు దొరికాయి. కానీ ఫ్రెండ్స్, ఈ రీఛార్జ్ ప్లాన్లో చూసి చాలామంది ఈ jio సిమ్ని 31 తర్వాత తీసి పక్కన పడేద్దామని చెప్పేసి డిసైడ్ అయిన తర్వాత ఈ jio వాళ్ళు మళ్ళీ ఇంకో ఆఫర్ని రిలీజ్ చేశారు. ఆ ఆఫర్ పేరు jio prime offer. ఈ jio prime offer మనకు ఫ్రీ ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఒక ఆఫర్. అంటే మనం ఇప్పుడు యూజ్ చేస్తున్నాం కదా daily 1 GB data, free call, free SMS, ఇలాంటి ఆఫర్లు మనకు అక్కడ కొద్దిగా తక్కువ ఖర్చుతో దొరుకుతాయి. సో దీనికోసం మనం ముందుగా jio prime membership అనేది తీసుకోవాలంట. సో దీనికోసం 99 రూపాయలు చెల్లిస్తే చాలు, jio prime membership మనము ఎంటర్ అయిపోతాం. సో ఈ ఆఫర్లను మనము 1 year వరకు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి jio వాళ్ళు ప్రకటించడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ప్లాన్స్ గురించి చెప్పే ముందు మీకు ముందుగా ఈ jio prime membership ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను. సో దీనికోసం మీరు మార్చ్ 1 నుండి మార్చ్ 31 లోపు మీ దగ్గరలో ఉన్నటువంటి reliance స్టోర్లో లేదంటే my Jio app ద్వారా ఇంకా jio.com అనే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు 99 రూపాయలు చెల్లించి ఈ jio prime membership అనేది తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, సింపుల్గా మీరు మీ ఏరియాలో రీఛార్జ్ సెంటర్లు ఉంటాయి కదా, ఆ రీఛార్జ్ సెంటర్లోకి వెళ్ళి మీరు 99 రూపాయలు చెల్లించి jio prime membership తీసుకోవాలి. సో దానికోసం రీఛార్జ్ చేయండి అని చెప్పండి, వాళ్ళు ఈజీగా రీఛార్జ్ చేస్తారు. చూడండి, మీరు రీఛార్జ్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా my Jio app open చేస్తే ఈ విధంగా మీకు గోల్డ్ కలర్లో మీకు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ jio prime membership అనేది తీసుకున్నారు అని చెప్పేసి అర్థం. ఓకేనా? ఈ membership తీసుకున్న తర్వాత మీరు ఏప్రిల్ 1 నుండి ఇక్కడ కనబడుతున్నాయి చూడండి, ఈ ప్లాన్లలో మీకు ఏ ప్లాన్ కావాలో ఆ ప్లాన్ని మీరు రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. ఇందులో మీకు ఫస్ట్ వచ్చేసి 149 రూపాయలు. ఈ 149 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే మీకు 2 GB data అనేది వస్తుంది. ఇక్కడ మీకు 28 డేస్ వ్యాలిడిటీ, అంటే ఈ 2 GB డేటాని మీరు 28 డేస్ వరకు యూజ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా కాల్స్ ఫ్రీ, ఇంకా రోమింగ్ కూడా ఫ్రీ. కానీ ఫ్రెండ్స్, SMS మాత్రం మీకు 100 లిమిట్ ఇచ్చారు. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ ప్లాన్ చూడండి, 303 రూపాయలు. ఈ 303 రూపాయలతో మీరు రీఛార్జ్ చేసుకుంటే ఇంకా మీరు యూజ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు యూజ్ చేస్తున్నారు కదా, daily 1 GB data, ఇంకా ఫ్రీ కాల్, ఫ్రీ SMS అలాంటివి మీకు ఇక్కడ దొరుకుతాయి. కానీ ఏప్రిల్ 1 నుండి 303 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ఈ రీఛార్జ్ అనేది మీకు 28 రోజులు మాత్రమే వర్క్ అవుతుంది. అంటే మీకు ఇక్కడ 28 రోజులకి 28 జీబీ అనేది దొరుకుతుంది. ఓకేనా? ఇంకా నాకు డైలీ 1 GB data సరిపోవట్లేదు అని చెప్పి కొంతమందికి ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకు ఇంకో ప్లాన్ ఉంది చూడండి, పక్కనే 499 రూపాయలు. ఈ 499 రూపాయలతో రీఛార్జ్ కానీ మీరు చేసుకున్నట్లయితే మీకు డైలీ 2 GB data వస్తుంది. ఈ 2 GB data అనేది 28 డేస్ వ్యాలిడిటీ, అంటే మీకు 28 రోజులకి 56 GB అనేది మీకు ఇక్కడ వస్తుంది. ఇంకా కాల్స్, SMS, roaming అనేది ఫ్రీ. ఓకేనా? ఇంకా దానిపైన ఆఫర్స్ ఉన్నాయి, కానీ అవి మనకు వద్దు, ఎందుకంటే అవి మనకు గిట్టుబాటు అవదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది jio prime offer యొక్క డీటెయిల్స్. ఇంకా ఈ ప్లాన్స్ మనకు గిట్టుబాటు అవుతుందా లేదా అంటే 100% గిట్టుబాటు అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఈ jio ఫ్రీ సర్వీస్ రాకముందు మనం అందరం అంటే ఇంక్లూడింగ్ నేను కూడా 55, 155, 255 రూపాయలు రీఛార్జ్ చేసుకొని 1 GB data, అది కూడా అప్పుడప్పుడు 2G వస్తుంది, 3G వస్తుంది. ఈ డేటాను మనం 1 మంత్ వరకు పొదుపుగా వాడేవాళ్ళం. ఇంకొందరైతే 16, 23, 37 అని చెప్పేసి రీఛార్జ్ చేసుకొని ఓన్లీ వాట్సాప్, ఫేస్బుక్ అనేది యూజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా టాక్ టైం విషయానికి వస్తే ఎవరో ఒకరు అంటే 100లో 10 మంది, 20 మంది వచ్చేసి 200 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు అని చెప్పేసి రీఛార్జ్ చేసుకుంటూ ఉన్నారు. కానీ చాలామంది అంటే నేను కూడా 10, 20, 30, 50 అని చెప్పి రీఛార్జ్తో అడ్జస్ట్ చేసి మనం యూజ్ అనేది చేసుకుంటూ ఉన్నాం. గుర్తుందా ఫ్రెండ్స్? ఖచ్చితంగా అందరికీ గుర్తుంటుంది. ఎందుకంటే అప్పట్లో మనం రీఛార్జ్ చేసుకున్న తర్వాత మనకు 10 రూపాయలు కట్ అయిపోయినట్లయితే చాలు, 10 సార్లు కస్టమర్ కేర్ వాళ్ళకు ఫోన్ చేసి ఆ 10 రూపాయలు మనం రిటర్న్ తీసుకునేంత వరకు వాళ్ళని వదిలిపెట్టే వాళ్ళం కాదు, అవునా? కానీ చూడండి ఫ్రెండ్స్, ఈ jio ద్వారా బేసిక్ మొబైల్ని యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ ఇంటర్నెట్ అనేది యూజ్ చేసి టెక్నాలజీ గురించి తెలుసుకుంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. ఫ్రెండ్స్, నేనైతే నెలకి 303 రూపాయలు రీఛార్జ్ చేసుకొని రోజుకి 1 GB అంటే ఇప్పుడు యూజ్ చేస్తున్న ఆఫర్ని మళ్ళీ నేను యూజ్ అనేది చేయబోతాను. నాకు డేటా తగ్గిపోయింది అనుకుంటే 499 రూపీస్ రీఛార్జ్ చేసుకొని పర్ డే 2 GB అనేది యూజ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరెవరు ఏ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటారు, ఇంకా ఎంతమంది ఈ jio సిమ్ని తీసి పక్కన పడేస్తారు, ఇంకా వేరే నెట్వర్క్కి వెళ్ళిపోతారో వీలైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.